ఒక మాట కూడా మేము సూటిగా అడుగుతున్నాం, మీరు ఆలోచించుకోండి మీరు మాట్లాడిన మాటలు. నిజామాబాద్ ఎంపీగా నాకు అవకాశం ఇస్తే నేను తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపించినాను మీరు అన్నారు. బట్ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మిమ్మల్ని నిజామాబాద్ ఎంపీగా గెలిపించినారనే విషయం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఏ పార్లమెంటు సభ్యుడైనా గెలవాలంటే అక్కడున్న శాసనసభ్యులు సహకరిస్తేనే, వాళ్ళు గెలిపిస్తేనే పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికవ్వడానికి అవకాశం ఉంటుందనే మాట మీరు మర్చిపోవద్దు. మీ వల్ల తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అన్నారు మీరు అంటున్నారు, బట్ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మీరు పార్లమెంటు సభ్యుల సభ్యురాలుగా గెలవడానికి మీకోసం పనిచేసినారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సరే, ఏదేమైనప్పటికీ మీరు మళ్ళీ రెండవసారి పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ రెండవసారి కూడా మీకు అవకాశం ఇచ్చినప్పుడు ఓటమి పాలైనా ఓటమి పాలైనా మీ బాధ చూడలేక మా పార్టీ గౌరవ అధ్యక్షులు గౌరవనీయులు కేసీఆర్ గారు మీకు మళ్ళీ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినారు. ఆ మాట ఎట్లా మర్చిపోయినారు? మీకంటే సీనియర్, మొదటి నుంచి కూడా మా కేసీఆర్ గారు వెంబడి నడిచిన బోయినపల్లి వినోద్ కుమార్ గారు కూడా ఓడిపోతే వారికి కూడా ఇవ్వకుండా మీకు అవకాశం కల్పించినారు. ఎట్లా మర్చిపోయినారు మీరు?